6 కార్యక్రమాల్ని మహానాడులో ప్రకటించడం జరిగింది. ఆ 6 కార్యక్రమంలో మొట్టమొదటిగా మహిళలకు ఎంతో గౌరవాన్ని ఇస్తూ ఆయన ప్రకటించడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది పెన్షన్ ఇచ్చే లోపున వారందరికి కూడా 18 సంవత్సరాలు నిండిన తర్వాత వారందరికీ 1500 రూపాయలు నెలకు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. డ్వాక్రా పథకాన్ని, అదేవిధంగా దీపం పథకాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఈరోజు 3 సిలిండర్ని ఫ్రీగా ఇస్తామని కూడా తెలియచేయటం జరిగింది. ఎవరైనా ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే మన జిల్లా వరకు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా వెళ్ళే అవకాశాన్ని కూడా కలిగించడం జరిగింది. దీంతోపాటు మొన్ననే జైహో బీసీ కార్యక్రమం కింద బీసీలందరికీ కూడా ఎన్నో కార్యక్రమాలను ఇవ్వడం జరిగింది. అందులో 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా 4,000 రూపాయలకి పెంచడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. లోకేష్ బాబు గారు ఆయన పాదయాత్రలో ఎన్నో కష్టాలు సుఖాలు ప్రజల నుంచి తెలుసుకొని అవన్నీ కూడా ఒక పుస్తకం రూపంలో పెట్టుకొని ఎవరికి ఏ కార్యక్రమం చేయాలి అన్న విషయంలో మొత్తం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఆయన ఈ కార్యక్రమాలన్నీ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా చంద్రన్న బీమా పథకాన్ని 5 లక్షలు ఉన్న పథకాన్ని 10 లక్షల కింద చేసిన కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. దీంతో పాటుగా ఆడవాళ్ళందరూ కూడా మీ కలలు నిజం చేసుకోండి అంటూ ఆయన ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ప్రతి మహిళ కూడా ఇంటర్మీడియట్ అయిన తర్వాత తల్లిదండ్రుల భయం వలన లేదా ఆర్థిక స్తోమత లేకపోవటం వలన చదువులు ఆపేసి పెళ్ళిళ్ళు చేసుకునే కార్యక్రమంలోకి వెళ్ళిపోతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎవరైనా చదువుకోవాలన్నా లేదా ఏదైనా ఒక వృత్తిపరమైన కోర్సులు నేర్చుకోవాలన్నా వాళ్ళకి లోను ఇప్పించడమే కాకుండా ఆ లోన్ తాలూకా వడ్డీనంతటినీ కూడా తెలుగుదేశం జనసేన కంబైన్డ్గా ఆ వడ్డీని కూడా తీర్చడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాల్ని పెడుతూ మహిళల్ని ముందుకు తీసుకువెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి మహిళల తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చే ఎలక్షన్లో మహిళలందరూ కూడా తెలుగుదేశం జనసేన కూటమికి ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.